వెల్కమ్ టు ఒమేగా ఇండియా టీవీ న్యూస్ జిల్లా కేంద్రంలో తీర్మార్ మాలన్న టీఎం జిల్లా అధ్యక్షులు ఒప్పని నాగేశ్ ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ కవిత దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది ఈ సందర్భంగా తీర్మార్ ఉమ్మడి హైదరాబాద్ ఇన్ఛార్జ్ మహేష్ వర్మ మాట్లాడుతూ క్యూ న్యూస్ ఆఫీసు పైన జాగృతి కార్యకర్తలు చేసినటువంటి దాడిని ఖండిస్తూ ఎమ్మెల్సీ కవితను వెంటనే అరెస్టు చేయాలని అన్నారు తీర్మార్ మాలన్న ఎమ్మెల్సీ కవిత ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయలేదని ఆయన మాట్లాడిన దాంట్లో తప్పేమీ లేదని ఆయన ఆయన అన్నారు కేసీఆర్ పది సంవత్సరాల తెలంగాణ ప్రభుత్వ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏనాడు కూడా బీసీల మీద చూపెట్టని ప్రేమ ఈరోజు కపట ప్రేమ చూపిస్తూ బీసీలకు గొడవ సృష్టిస్తున్నారని మండిపడ్డారు ఈ కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి ద్యాసపు దీపక్ కార్యదర్శి పాడాల శివతేజ కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా ఉపాధ్యక్షులు దుర్గం నిరంజన్ ప్రధాన కార్యదర్శి కాడారి శ్రీనివాస్ మహ్మద్ కబీర్ రాటే రవీందర్ ఆసిఫాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ జాన్ పాల్ మరియు మండల అధ్యక్షులు ఉప్పారి నరేష్ శనిగరపు మల్లేష్ నల్ల తిరుపతి గాడిపెళ్లి వెంకటేష్ సముద్రాల తిరుపతి దామోదర్ సురేష్ మరియు టీం సభ్యులు తదితరులు పాల్గొన్నారు జాగృతికి సంబంధించినటువంటి రౌడీలు వాళ్ళందరూ కూడా కార్యాలయం పైన దాడి చేసి విచక్షణ రహితంగా మల్లన్న గారిని ప్లస్ అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని పైన దాడి చేయడం జరిగింది మల్లన్న గారిని మట్టు దిశగా మల్లన్నను హత్య చేసే దిశగా కల్వకుంట్ల కవిత వ్యూహం పండినరో దీనికి సంబంధించి మనం వీడియో గతంలో నిన్న రిలీజ్ అయిన వీడియోస్ ని కూడా మనం చూడడం జరిగింది అయితే కేవలం మల్లన్న గారిని ఎక్కడైతే బీసీ వాదనంతో ఈ రోజు ప్రజల్లో చైతన్యం నింపుతూ ముందుకు సాగుతున్నారో మల్లన్న గారిని మట్టు వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఉంటుంది అనే ఉద్దేశంతో ఈరోజు మల్ల చంపడానికి వ్యూహం పండిరు అయితే దీనిపైన తెలంగాణ గవర్నమెంట్ ఏదైతే ఉందో వాళ్ళు స్పందించి పోలీస్ శాఖ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా దీనిపైన దృష్టి సారించి ఖచ్చితంగా కల్వకుంట్ల కవితను అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము తిరుమార్ మల్లన్న టీం నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం వెంటనే కల్వకుంట్ల కవితను ప్లస్ వాళ్ళ అనుచరులు ఎవరైతే దారికి పూనుకున్నారో వాళ్ళందరినీ కూడా కలిసి హత్యాయత్నం కేసు నమోదు చేసి కల్వకుంట్ల కవితతో పాటు వాళ్ళందరినీ కూడా కేసు నమోదు చేసి వాళ్ళను అరెస్ట్ చేసి జైలు పంపాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఒకవేళ లేని పక్షాన వారికి మద్దతు తెలిపినట్టు ఇది ఇక్కడికే వదిలేద్దాం అనుకొని ఏదన్నా చేసినట్లయితే మేము ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా దీనికి సంబంధించి ఎంత దూరమైన నిరసన ధర్నాలు రాస్తారోకలు కలెక్టరేట్ ముట్టడిలు ప్లస్ పోలీస్ కార్యాలయాల మేము నిర్వర్తిస్తామని చెప్పేసి నిర్వహిస్తామని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం కల్వకుంట్ల కవిత గతంలో మీ నాన్న అధికారంలో ఉన్నప్పుడు బీసీలు సోయి గత గత పాలనలో పది సంవత్సరాల పాలన మీరు కొనసాగించినప్పటికీ కూడా కేవలం ఏ ఒక్క రోజు కూడా బీసీల పక్షాన మాట్లాడిన పాపనవ్వలేదు ఇప్పుడు ఎక్కడైతే మల్లన్న ఎదుగుతున్నాడో రాజకీయంగా బీసీ పార్టీ పెడుతున్నాడో అనౌన్స్ చేసిన వెంటనే మీరు ఈ దాడికి పూనుకున్నారంటే మీ ఉద్దేశం ఏంది అని చెప్పేసి ఇక్కడ స్పష్టంగా గమనిస్తున్నారు తెలంగాణ సమాజం తెలంగాణ ప్రజలు చైతన్యవంతులైన ఇక్కడ మీ కల్లవల మాటలు ఇనే పరిస్థితి అయితే లేదు మర్యాదగా మీ వ్యూహాలను పక్కన పెట్టి కాడ ఉంటే నీ కుటుంబ పంచాయతీ నీ కుటుంబంలో చూసుకో నీ కుటుంబ తగాదాలను రాజకీయ తగాదాలను మీ ఇంట్లో ఉన్నటువంటి పంచాయతీలను మన్ని మీద రుద్దుదామని చెప్పేసి బీసీల మీద రుద్దుదామని చెప్పేసి ప్రయత్నాలు చేస్తే మాత్రం తెలంగాణ బీసీ ప్రజలు ఎవరు కూడా చేతులు గాజులు కడుక్కొని లేడు వాడు ఏం చేయో మేము ఏం చేయ అందరం కలిసి కలిసి కట్టుగా ఏకమై దాడి చేస్తే ఏ విధంగా ఉంటుందో మీకైతే తెలుసు గతంలో మీ నాన్న అధికారంలో ఉన్నప్పుడే తిన్మరు మల్లన్న టీంని మల్లన్న గారిని ఏం చేయలేకపో పోయినరు ఇప్పుడు మీతోటి ఏం కాదు మేము దలుసుకుంటే ఏం చేస్తామనే విషయం మీకు మీ నాన్న అడిగితే స్పష్టంగా చెప్తాడు ఇంకో విషయం ఏంటంటే కంచం పొత్తు మంచం పొత్తు అనే ముచ్చట పైన మేము దాడి చేసినాం ఏదో చేసినాం సంపుదామని చెప్పేసి వచ్చింది కదా మరి ఒక బుక్ రాసిండు మీ అయ్యా దాంట్లోనే ఉంది కంచం పోతూ మంచం పోచ్చు పోతూ ముచ్చట్లు మరి పోయి మీ నాన్నని అడుగు మల్లన్న గారు కూడా అదే విషయం చెప్పిండ్రు మేము కూడా చెప్తున్నాం తెలంగాణ యాస భాష అది దాంట్లో ఉన్నటువంటి తప్పు ఏమీ లేదు మల్లన్న గారు బరాబర్ మాట్లాడినరు కొంతమంది తెలియని వ్యక్తులు ఈ విషయాన్ని తెలుసుకోవాలి గ్రహించాలి తెలంగాణలో మల్లన్నగారి పైన తప్పుడు ప్రచారం చేస్తున్నటువంటి వ్యక్తులు ఈ ఒక్కసారి కేసీఆర్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఏదైతే ప్రచురించిండో వాళ్ళ పాలనలో ఆ పుస్తకాన్ని కొనుక్కొని లేదా మా కళ్ళవసంలో కవిత దగ్గరికి పోతే వాళ్ళ అయ్య దగ్గరికి తీసుకుపోయి ఆ పంచాయతీ తెంపుకుంటారు అంతేగాని మీ చిన్న చిన్న విషయాలకు పనికిరాని పంచాయతీలను బీసీల మీద రుద్ది మల్లన్న గారిని మట్టు పెట్టే ప్రయత్నం చేస్తే మాత్రం తెలంగాణ బీసీ ప్రజలు ఊరుకోరు ఎదురుదాడి చేస్తే ఎంత దూరమైనా ఊడానికి తిన్మరుమల్లన్న టీం తెలంగాణ బీసీ ప్రజలు మేధావులు అన్ని సంబంధ వర్గాల ప్రజలు ఏకమై ఉన్నారు బిడ్డ జాగ్రత్త అని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం పోలీస్ శాఖ వారికి కూడా మేము విజ్ఞప్తి చేసేది ఒకటే తిన్మరుమల్ అన్న టీం నుంచి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఖచ్చితంగా మా రాష్ట్ర అధ్యక్షులు ఏదైతే చెప్పిండ్రో నలభై ఎనిమిది గంటల అవకాశం ఇస్తున్నాం ఈ నలభై ఎనిమిది గంటల్లో ఇరవై నాలుగు గంటలు గడిచిపోయింది మరో ఇరవై నాలుగు గంటలల్లా మీరు కల్వకుంట్ల కవితను వాళ్ళ అనుచరులను అరెస్ట్ చేసి కేసు నమోదు చేసి జైలుకు పంపకపోతే ఖచ్చితంగా మల్లన్న టీం మల్లన్న గారి ఆదేశాల మేరకు రాష్ట్ర అధ్యక్షులు రజనీ కుమార్ అన్న ఆదేశాల మేరకు మేము చేసే కార్యక్రమాలు మీరు తట్టుకోరు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తాం ఉన్నాం జై జై జయ తిన్లనా జన్మరణా హైల్ సీ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఒమేగా ఇండియా టీవీ తెలుగు